అరవై ఏళ్ళ పైబడిన వారిలో ఐదవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉందన్నమాట. పదవ స్థానంలో ప్రస్తుతం తెలంగాణ ఉంది. కానీ భవిష్యత్తులోని ఇటు ప్రస్తుతం మొదటి స్థానంలో కేరళ ఉందన్నమాట. కేరళలోని ఇరవై రెండు శాతం మంది వయోభారంతో ఉందన్నమాట. అరవై ఏళ్ళు పైబడిన జనాభా పదిహేను శాతం మించితే ఆ రాష్ట్ర వయోభారంతో పెరిగినట్లు లెక్క అనమాట. అదే పది నుంచి పదిహేను శాతం మధ్య ఉంటే నడి వయసులో ఉన్నట్లు, పది శాతం లోపు ఉంటే యుక్త వయసులో ఉన్నట్లు అంచనా. దీని ప్రకారం చూస్తే రెండు వేల పదహారు నాటికి దేశంలో ఏ రాష్ట్రము వయోభారం జాబితాలో లేదు. కానీ రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ పరిమితి పరిస్థితులు మార్పు వచ్చింది. అరవై ఏళ్ళ పైబడిన జనాభా అత్యధికంగా ఉన్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఐదో స్థానంలో, తెలంగాణ పదో స్థానంలో ఉందన్నమాట. ప్రస్తుతం దేశంలో మొత్తం జనాభా సంఖ్య పరంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ పదో స్థానంలో, తెలంగాణ పదమూడు స్థానంలో ఉన్నాయి. కానీ రెండు వేల ముప్పై ఆరు నాటి అత్యధిక వయో వయోధికులు ఉన్న విషయంలోనే ఆంధ్రప్రదేశ్ నాలుగో స్థానంలోని, తెలంగాణ ఏడో స్థానంలో చేరుతుంది అనమాట. ఇప్పుడు ఫస్ట్లోని కేరళ, తమిళనాడు ఇప్పటికే పదిహేను శాతం మించేసాయి అరవై అరవై ఏళ్ళు పైబడిన జాబితాల పరంగా. రెండు వేల ఇరవై ఆరు నాటి కేరళ, తమిళనాడు పదిహేను శాతం మించిన అరవై ఏళ్ళు పైబడిన జనాభా కారణంగా వయో భారత రాష్ట్రాల జాబితాలోకి వచ్చేసాయి. ఈ జాబితాలోకి రెండు వేల ముప్పై ఒకటి నాటికి మరో తొమ్మిది రాష్ట్రాలు కూడా రావచ్చు. రెండు వేల ముప్పై ఆరు నాటికి మరో పన్నెండు రాష్ట్రాలు కూడా చేరుతాయి అన్నమాట. మొత్తంగా ఇరవై రెండు శాతం తోటి కేరళ మొదటి స్థానంలో ఉందన్నమాట. రెండు వేల ముప్పై ఆరు నాటికలను దేశంలో ఏ రాష్ట్రము యుక్త వయసులో జాబితాలో ఉండదని కూడా చెప్తున్నారు అనమాట. అంటే ప్రస్తుతం వయోభారం ప్రకారం చూస్తుంటే ఆంధ్రప్రదేశ్లోని ఐదో స్థానం ఉంది. అంటే అందుకని వయో వృద్ధుల కోసం తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు, దక్షిణాది రాష్ట్రాలు దక్షిణాది రాష్ట్రాలు యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి గురించి సంక్షేమం గురించి ఆలోచించవలసిన సమయం ఆసన్నమైందనమాట. ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన మన దేశంలో శ్రమశక్తికి ఆధారమైన మానవ క్రమంగా తగ్గిపోతున్నాయని ఆందోళన కూడా ఈ విషయం వ్యక్తం చేస్తుందన్నమాట. యువజనాభా తగ్గిపోతూ వయోధికులు అధికమవుతున్న దిశగా కొనసాగుతుంది భారతదేశంలోని. దీని కారణం కూడా విశ్లేషణ విశ్లేషిస్తుందన్నమాట. భారత రిజర్వ్ బ్యాంక్ తాజాగా విడుదల చేసిన స్టేట్ ఫైనాన్షియల్ నివేదిక ప్రకారం ఈ ఆరు పర్యవసానాలు ఎలా ఉంటున్నాయో వివరించింది. వయోధికులు అధికంగా ఉండే రాష్ట్రాల్లో శ్రామిక శక్తి తగ్గిపోయి ఆదాయం కుదించిపోయే ప్రమాదం ఉందని చెప్తున్నారు అనమాట. అంతర్జాతీయ కార్మిక సంస్థ గణాంకాల ప్రకారం అరవై ఏళ్ళు పైబడిన ఆ జాబితా పదిహేను శాతం ఉంటే ఆ రాష్ట్రాలు వయోభారం పెరిగిపోయినట్లు లెక్క అని చెప్తున్నారు. ఈ విషయాన్ని గుర్తుంచుకుని భవిష్యత్తులోని ఆంధ్రప్రదేశ్లో వయోభారం పెరుగుతుంది కాబట్టి ఇప్పటి నుంచి సంక్షేమాలు వాటి గురించి ఆలోచించాల్సిన బా అవసరం ఆసన్నమైందన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.